jamoil పంటకు కూడా తెగుళ్ళు వస్తూ ఉన్నాయి. ఈ తెగుళ్ళు ప్రధానంగా నర్సరీలో ఎక్కువగా వస్తూ ఉండిద్ది. ఇది చూడండి, tupputegulu మామూలుగా మినుము ఇటువంటి పంటలకి, అపరాలకి ఎక్కువగా వస్తూ ఉండిద్ది. ఈ tupputegulu మామూలు రాగి రంగు మచ్చలు ఏర్పడిపోయి అవన్నీ కలిసిపోయే మచ్చలన్నీ కలిసిపోయే ఆకులు ఇదిగో ఈ రకంగా రాలిపోతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇదిగోండి ఆకు రాలుతుంది చూడండి, అది రాలిపోయింది. అది అట్లా రాలిపోతాయి అన్నమాట, ఆకులన్నీ రాలిపోతాయి. కాకపోతే ఏంటంటే తల మీద వచ్చే ఆకులు కొంచెం మచ్చలు తక్కువగా ఉంటాయి. అట్లా ఈ ఆకు ఆకు రాసుకుంటూ ఉండిద్ది నర్సరీలో. ఈ బుడ్లలో ఉండే మొక్కలకి ఆకు ఆకు రాసుకుంటూ ఉండిద్ది కాబట్టి ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉండిద్ది. ఈ తెగులు చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉండిద్ది. పైగానేమో మొక్కలు మనం చేలో వేసిన తర్వాత కూడా ఈ పోవాలంటే కనీసం ఒక నెల రోజులు, 2 నెలలు పట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ మొక్కలు ఈ మచ్చ తెగులు ఇలాగే ఉంటే ఇటువంటి వాటి మీద చేలో వేసిన తర్వాత కూడా ఈ స్టెమ్ మీద కూడా మచ్చలు ఏర్పడి అక్కడ ఇక ఈ మొక్కల్లో ప్రవహించే శాపు ప్రవహించకుండా గట్టిగా మన మామూలు చెక్కలాగా మారిపోయి ఉంటుందన్నమాట. దాంతో ఇలా ఇరిగిపోయిద్ది మొక్క, అయితే చావదు కానీ ఇరిగిపోయిద్ది. కొన్ని సందర్భాల్లో రేర్గా చచ్చే పరిస్థితి కూడా ఉండిద్ది అనమాట. కాబట్టి ఇది మాదర్ చేతి తెగులు.
దీన్ని నివారించడానికి మందులు వాడాల్సిన పరిస్థితి అయితే కనిపించడం లేదు. కాకపోతే యూరియా కంటెంట్ అనేది కాస్తంత ఎక్కువైతే తెగులు తగ్గకుండా ఉండే పరిస్థితి ఉంటుందన్నమాట. దీంతో కాంప్లెక్స్ ఎరువులు అంటే 3-17 కానీ 3-19 కానీ ఈ రకమైన ఎరువులు వాడటం బెటర్ ఈ తెగులు తగ్గేదాకా. అదే సూచన, మందు వాడాల్సిన అవసరం అయితే లేదు.